హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూడొచ్చు. నిన్న పత్రికా కార్యాలయానికి సెలవు కాబట్టి ఈరోజు కొన్ని పేపర్లు రాలేదు. అందులో ఇప్పుడు దిశ, శనార్తి తెలంగాణ పేపర్ల ముఖ్యాంశాలు మనం చూద్దాము. ముందుగా దిశ పేపర్ చూడొచ్చు. దీప్తికి కోటి రూపాయల నజరానా ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. వరంగల్లో 500 గజాల స్థలం కేటాయింపు, అదేవిధంగా గ్రూప్ 2లో ఉద్యోగం సైతం. ఆమె కోచ్కు 10 లక్షల రూపాయల బహుమానం ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. పారాలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన తెలంగాణ యువ అథ్లెట్ దీప్తి జీవాంజీకి రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల నజరానా ప్రకటించింది. గ్రూప్ 2 ఉద్యోగంతో పాటు వరంగల్లో 500 గజాల స్థలం ఇస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. స్థానిక ఎన్నికలే నాకు పెద్ద సవాల్, ప్రభుత్వంతో కాంగ్రెస్ పార్టీని సమన్వయం చేస్తా అంటున్న నూతన పిసిసి అధ్యక్షుడు మహేశ్వర్ గౌడ్. త్వరలోనే పార్టీ కమిటీలను నియమిస్తాం, పిసిసి సీటు కోసం పోటీ పడిన వారితో కలిసి పనిచేస్తా, 2-3 రోజుల్లో బాధ్యతలు స్వీకరిస్తా, పిసిసి కొత్త చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వెల్లడి. సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టితో భేటీ. రాబోయే లోకల్ బాడీ ఎన్నికలే తన ముందున్న అతిపెద్ద సవాలని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. శనివారం ఉదయం తన కుటుంబ సభ్యులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా సీఎం నివాసంలో ఏర్పాటు చేసిన గణపతి పూజలో మహేష్ కుటుంబం సమేతంగా పాల్గొన్నారు. అనంతరం మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ బీసీలకు ప్రాధాన్యత ఇచ్చిన అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ పదవి కార్యకర్తలకు పార్టీలో ప్రభుత్వంలో సముచిత న్యాయం దక్కేలా కృషి చేస్తానని తెలియజేశారు. 2-3 రోజుల్లో టీపీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరిస్తానన్నారు. నూతనంగా ఎన్నికైన పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు స్వీట్ తినిపిస్తున్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క. స్థానిక ఎన్నికల ముందు కులగణన, క్యాస్ట్ సెన్సెస్ విషయంలో ఆందోళన అక్కర్లేదు, బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ ఆసక్తికర వ్యాఖ్యలు. ఆ ఆలోచనతోనే ప్రభుత్వం పనిచేస్తున్నది అని వెల్లడి. లోకల్ బాడీ ఎన్నికల ముందే బీసీ కులగణన చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నదని BC commission chairman Niranjan Reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శనివారం ఒక న్యూస్ ఛానల్తో మాట్లాడిన ఆయన సమాజ శ్రేయస్సు తన ప్రధాన ఎజెండా అని, సమాజంలో శ్రేయస్సు ఉండాలంటే జనాభాలో మెజారిటీ ఉన్న బీసీలు తమ వాటా కావాలని కోరుతున్నారన్నారు. బీసీ సంఘాలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. కులగణన విషయంలో సహకరించాలని నిరంజన్ కోరారు. గత బీసీ కమిషన్ కులగణన విషయంలో ఎంత మేరకు పనిచేసిందో వివరాలు తెప్పించుకుని వాటిని పరిశీలించి తర్వాత చర్యలు చేపడతామని నూతనంగా ఎన్నికైన బీసీ చైర్మన్ నిరంజన్ తెలిపారు. సిటీలో మళ్లీ డ్రగ్స్ కలకలం, పబ్బులలో అధికారుల తనిఖీలు, డ్రగ్స్ డిటెక్టివ్ టెస్ట్లో నలుగురికి పాజిటివ్. డ్రగ్స్ విక్రయాలు జరుపుతున్నారనే అనుమానంతో ఎక్సైజ్ అధికారులు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలోని పబ్బుల్లో తనిఖీలు నిర్వహించారు. మొత్తంగా 33 మందికి డ్రగ్స్ డిటెక్షన్ టెస్టింగ్ నిర్వహించగా అందులో నలుగురికి పాజిటివ్ వచ్చింది అని మనం న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ సిపిగా సివి ఆనంద్, విజిలెన్స్ డీజీగా శ్రీనివాసరెడ్డి ట్రాన్స్ఫర్, ఏసీబీ డీజీగా విజయ్ కుమార్. తెలంగాణలో 5 ఐపీఎస్ బదిలీలు. తెలంగాణ ఏసీబీ డీజీగా పనిచేస్తున్న సివి ఆనంద్ను హైదరాబాద్ సిపిగా బదిలీ చేశారు. రాష్ట్రంలో 5 ఐపీఎస్లకు ట్రాన్స్ఫర్ చేస్తూ సిఎస్ శాంతకుమారి ఉత్తర్వులు జారీ చేసింది అంటూ మనం. ఎక్సైజ్ పాలసీలో కేజ్రీవాల్కు భాగస్వామ్యం, మద్యం విధానం రూపకల్పన నుంచి అమలు వరకు ప్రమేయం. గోవా ఎన్నికలకు 445 కోట్లను పంపించిన ఢిల్లీ సీఎం, సిబిఐ తుది ఛార్జిషీట్లో కీలక విషయాలు వెల్లడి అంటూ ఒక న్యూస్. అదేవిధంగా జయభేరికి హైడ్రా షాక్, సినీ నటుడు మురళీమోహన్కు చెందిన సంస్థ రంగలాల్ కుంట ఆక్రమించారని నోటీసులు జారీ. రేపు నిందితుడికి బెయిల్ మంజూరు చేయాలా అంటున్న కోర్టు, ఇది తీవ్ర అలసత్వ ధోరణికి నిదర్శనం. సిబిఐ న్యాయవాది అలసత్యంపై కోల్కతా కోర్టు ఆగ్రహం. మెడికో ఘటన కేసు విచారణ సందర్భంగా కీలక వ్యాఖ్యలు. కోల్కతాలో మెడికో ఘటనపై విచారణకు సిబిఐ తరపు న్యాయవాది ఆలస్యంగా రావడంపై కోర్టు ఫైర్ అయింది. సంజయ్ రాయ్కి బెయిల్ మంజూరు చేయాలా, ఇది సిబిఐ తీవ్ర అలసత్య ధోరణికి నిదర్శనం, ఇది చాలా దురదృష్టకరం అని సిబిఐ మీద కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది అంటూ ఒక న్యూస్. 130 చెరువులకు నో ఎఫ్టీఎల్, గ్రేటర్ పరిధిలో మొత్తం 185 చెరువులు, 55 చెరువులకే ఎఫ్టీఎల్ ఫిక్స్. అన్యాక్రాంతం అవుతున్న విలువైన భూములు, రంగంలోకి రేవంత్ సర్కారు. 185 లేఖల వద్ద సీసీ కెమెరాల ఏర్పాటు అంటూ ఒక న్యూస్. గ్రేటర్ హైదరాబాద్లోని చెరువులకు రక్షణ లేకుండా పోయింది. చెరువుల్లో బిల్డింగులు వెలుస్తున్నాయి. చెరువులకు సరిహద్దులు లేకపోవడం, ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్ను ఫిక్స్ చేయకపోవడమే ఇందుకు ప్రధాన కారణం. గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం 185 చెరువులు ఉండగా అందులో ఇప్పటి వరకు కేవలం 55 చెరువులకు మాత్రమే అధికారులు ఎఫ్టీఎల్స్ను ఫిక్స్ చేశారు. మిగతా చెరువుల విషయంలో రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాకిస్తాన్తో చర్చలు ఉండవు అంటున్న అమిత్ షా, శాంతి నెలకొనేంత వరకు ఇదే పరిస్థితి అమిత్ షా వెల్లడి. జమ్మూ కాశ్మీర్లో బీజేపీ పవర్లోకి వస్తే టెర్రరిస్టులను తల ఎత్తనివ్వం. పీడీపీ, ఎన్సీ, కాంగ్రెస్ కూటమితో ఉగ్రవాదం తిరిగి వస్తుంది. రాష్ట్ర హోదా ఇస్తామని తప్పుదోవ పట్టిస్తున్న రాహుల్ గాంధీ. జమ్మూ బహిరంగ ర్యాలీలో కేంద్ర హోంమంత్రి ప్రసంగం అంటూ న్యూస్. అదేవిధంగా శనివారం జమ్మూలో పర్యటించిన ఆయన బహిరంగ ర్యాలీలో ప్రసంగించారు. మెహబూబా ముఫ్తీకి చెందిన పీపుల్స్ డెమోక్రాటిక్ పార్టీ పీడీపీతో కలిసి ఎన్సీ కాంగ్రెస్ కూటమి జమ్మూ కాశ్మీర్లో వేర్పాటువాదులు, ఉగ్రవాద సానుభూతి పరులను విడుదల చేయాలని కోరుతున్నారు. ఈ ప్రాంతంలో ఆస్తి పరిచేందుకు ప్రయత్నిస్తున్నాయని విమర్శించారు. ఈ మూడు కుటుంబాలు జమ్మూ కాశ్మీర్ను దోచుకున్నాయని, వారు పవర్లోకి వస్తే ఉగ్రవాదం తిరిగి వస్తుందని, జమ్మూ ప్రజల భవిష్యత్తు నాశనమవుతుందని అమిత్ షా ఆ ప్రసంగంలో వెల్లడించారు. రాహుల్ గాంధీపై అమిత్ షా ఫైర్. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా ఇస్తామని చెప్పారని, అలా చేసే అధికారం ఆయనకు ఉందా అని కేంద్ర మంత్రి అడిగారు. ఎన్నికల తర్వాత తగిన సమయంలో రాష్ట్ర హోదాను తిరిగి ఇస్తామని రాహుల్ గాంధీ ప్రజలను మోసం చేయడం, తప్పుదోవ పట్టించడం ఆపాలని హితవు పలికారు. శంకరాచార్య కొండా పేరును తఖ్త్ ఏ సులేమాన్గా మార్చేందుకు ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారు. గుజ్జార్, బహర్వాల్, పహారీ వర్గాల వారి రిజర్వేషన్లు తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారని, ఈ చర్యను అడ్డుకుంటామని అమిత్ షా వెల్లడించారు. రాబోయే ఎన్నికలు చారిత్రాత్మకమైనవని పేర్కొన్నారు. పాకిస్తాన్తో మాట్లాడాలని ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయని, శాంతి నెలకొనే వరకు పాకిస్తాన్తో ఎలాంటి చర్చలు ఉండబోవని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. భద్రాద్రి ట్రస్ట్ బోర్డుకు మోక్షం ఎప్పుడు? రామాలయానికి పుష్కరకాలంగా పాలకవర్గం కరువు. బీఆర్ఎస్ హయాంలో ఆలయంపై చిన్న చూపు. ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతున్న భక్తులు. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాచలం సీతారామచంద్రస్వామి వారి దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు లేక సరిగ్గా పుష్కరకాలం దాటింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొణిజేటి రోశయ్య ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చివరిసారిగా భద్రాద్రి రామాలయానికి ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేసి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా పాండురంగారావు గారిని నియమించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ట్రస్ట్ బోర్డు నియమించకపోవడం లేదని వారు అన్నారు. సీఎం సహాయ నిధికి భారీ విరాళం, 5 కోట్ల చెక్కును అందజేసిన రవి రహేజా చిత్రంలో చూడొచ్చు. ప్రముఖ వ్యాపారవేత్త Raheja group of companies chairman Ravi Raheja Telangana CM సహాయ నిధికి భారీ విరాళం అందజేశారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి కలిసి 5 కోట్ల రూపాయల చెక్కును అందజేశారు. ఇటీవల తెలంగాణలో కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల భారీ స్థాయిలో ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగింది. దీంతో వరద బాధితులను ఆదుకునేందుకు పలువురు సినీ, వ్యాపార, రాజకీయవేత్తలు ముందుకు వస్తున్నారు. ఈ నేపథ్యంలో రవి రహేజా భారీ విరాళం ప్రకటించారు అంటూ ఒక మనం న్యూస్ చూడొచ్చు. ఇప్పుడు శనార్థి తెలంగాణలోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. లోకల్ ఎన్నికల కంటే ముందే బీసీ కులగణన అంటూ ఒక న్యూస్. కులగణనకు రేవంత్ చిత్తశుద్ధితో పనిచేస్తుండు. రాష్ట్రంలో బీసీలకు న్యాయం జరుగుతుంది. బీసీ సంఘాలు ఆందోళన చెందొద్దు, సహకరించాలి. బీసీ కమిషన్ కొత్త చైర్మన్ నిరంజన్ వెల్లడి. What next?
టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్కు కొత్త టాస్క్. స్థానిక సమరంలో పార్టీని గెలిపించడమే సవాల్. పార్టీలో సీనియర్లు సహకరించేనా, గ్రూప్ రాజకీయాలతో నెగ్గుకొచ్చేనా? పార్టీ శ్రేణుల్లో అంతటా ఇదే చర్చ. సుదీర్ఘకాలం తర్వాత ఎట్టకేలకు టీపీసీసీ చీఫ్ నియామకం కంప్లీట్ అయ్యింది. తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ను ఏఐసిసి అధికారికంగా ప్రకటించింది. అయితే తెలంగాణలో what next అన్న చర్చకు తెరలేసింది. తెలంగాణ కాంగ్రెస్ కొత్త బాస్ మహేష్ కుమార్ గౌడ్ ముందు ప్రస్తుతం పెద్ద టాస్క్లే ఉన్నాయని చెప్పారు. మళ్లీ హైదరాబాద్ సిపిగా సివి ఆనంద్ నియామకం. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా కొత్తకోట శ్రీనివాసరెడ్డి బదిలీ. అవినీతి నిరోధక శాఖ డీజీగా విజయకుమార్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అంటూ మనం ఒక న్యూస్. దీప్తి జీవంజికి కోటి నజరానా చిత్రంలో చూడొచ్చు. పారాలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన తెలంగాణ అథ్లెట్ అభినందించిన సీఎం రేవంత్ రెడ్డి. దీప్తికి గ్రూప్ 2 ఉద్యోగం, కోటి రూపాయల నగద్, వరంగల్లో 500 గజాల స్థలం, కోచ్కు 10 లక్షలు ఇచ్చేందుకు నిర్ణయం అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. కుట్రలో కేజ్రీవాల్ భాగస్వామి, లిక్కర్ పాలసీతో ఆమ్ ఆద్మీకి ప్రయోజనం, పాలసీతో పార్టీకి ఉపయోగం కావాలని కేజ్రీ డిమాండ్ చేశారు. సిబిఐ ఛార్జిషీట్లో సంచలన ఆరోపణలు. మద్యం పాలసీ కేసులో ముగిసిన సిబిఐ దర్యాప్తు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పాత్ర ఉన్నదని, కొత్త మద్యం విధానం ద్వారా తమ పార్టీకి ప్రయోజనం చేకూరాలని ఆయన డిమాండ్ చేశారని సిబిఐ సంచలన ఆరోపణలు చేసింది. మద్యం పాలసీ కేసుకు సంబంధించింది పైసలతోనే రాజకీయం అంటున్న జగ్గారెడ్డి. ఎమ్మెల్యే ఎంపీగా గెలవాలంటే 100 కోట్లు ఖర్చు పెట్టాలి. ఈ పరిస్థితికి బీఆర్ఎస్ఏ కారణం. ఇప్పటికైనా పీసీసీ అధ్యక్షుడిని అవుతా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జగ్గారెడ్డి. ఐఏఎస్ నుంచి పూజా ఖేడ్కర్ డిస్మిస్. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. తక్షణమే ఆదేశాలు అమల్లోకి వస్తాయని వెల్లడి. మరొకసారి డేంజర్ బెల్స్. తెలంగాణలో 3 రోజుల వానలు. 8, 9, 10 తేదీల్లో అతి భారీ వర్షాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడి. తెలంగాణలో మరోసారి డేంజర్ బెల్స్ మోగేలా పరిస్థితి కనిపిస్తుందని, ఇప్పటికే తెలంగాణలో వరుస వర్షాలతో అతలాకుతలం అవుతుంది. 1-2 రోజులు అడపాదడపా కొంతమేర వర్షాలు ఆగినట్టు కనిపించింది. కానీ ఈ తరుణంలో హైదరాబాద్ వాతావరణ కేంద్రం మరొక బాంబు పేల్చింది. ఈ నెల 8, 9, 10 తేదీలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడి. కొలువుదీరిన గణపయ్య. 70 అడుగుల ఎత్తులో ఖైరతాబాద్ గణేశుడు తొలి పూజలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సైతము పూజలు. దర్శనానికి బారులు తీరిన భక్తులు చిత్రంలో చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి ఖైరతాబాద్ వినాయకునికి హారతిస్తున్న ఈ చిత్రం.
తెలంగాణ వ్యాప్తంగా గణపయ్య కొలువుదీరారు. వినాయక చవితి నేపథ్యంలో గణనాథుడు వాడవాడలా దర్శనమిస్తున్నారు. గణేష్ నవరాత్రులంటే అందరికీ మొదటగా గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడు. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. హైదరాబాద్లోని ఖైరతాబాద్లో కొలువైన సప్తముఖ మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. బిగ్ బాస్ 8లో మంతిని అమ్మాయి సోనియా చిత్రంలో చూడొచ్చు. 6వ కాంటెస్టెడ్గా సోనియా. బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్న బిగ్ బాస్ సీజన్ 8లో 6వ కాంటెస్టెడ్గా పెద్దపల్లి జిల్లా మంతినికి చెందిన ఆకుల సోనియాకు అవకాశం లభించింది. ఈ నెల 1న ప్రారంభమైన ఈ షోలో 6వ కాంటెస్టెంట్గా సోనియా అడుగుపెట్టింది. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తీసిన దిశ సినిమా హీరోయిన్గా నటించిన సోనియా కరాటేతో పాటు కలరీ విద్య కూడా వచ్చంటూ స్టేజ్ మీద చెప్పింది. ఆకునూరి మురళి నియామకంపై హర్షం, స్వీట్లు పంపిణీ చేసిన నాయకులు, ఓదెల మండలం బిడ్డకి దక్కిన గౌరవం. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తి గ్రామ బిడ్డ ఆకునూరు మురళిని తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్గా నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు న్యాయం చేయాలి, వారి త్యాగాలకు తగిన పారితోషికం చెల్లించాలి, సమస్యలను పరిష్కరించాలి, కార్మిక నాయకుడు శనిగల శ్రీనివాస్ డిమాండ్ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. నేడు మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం, ముఖ్య అతిథిగా ఎమ్మెల్యేలు వివేక్, నాగరాజు. ఉమ్మడి మహబూబాబాద్ నగర్ జిల్లా కేంద్రంలో నేడు మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు మాల ఉద్యోగుల సమావేశానికి హాజరు కానున్నారని తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు మంత్రి నరసింహయ్య శనివారం తెలిపారు. ఈ సమావేశంలో ఎస్సీల వర్గీకరణ పునఃసమీక్ష, భవిష్యత్తులో మాల సామాజిక విద్య, వైద్యం, సంక్షేమ, ఆర్థిక వంటి తదితరుల విషయాలపై చర్చ ఉంటుందని వారు తెలిపారు. ఇప్పటివరకు దిశ పేపర్, శనార్తి తెలంగాణ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకి నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.